Act.
Sir, right sir. ఇక తెలంగాణ అసెంబ్లీలో danam nagender మాట్లాడిన మాటలు సంచలనంగా మారాయి సార్. ఆయన కాస్త అదుపు తప్పి శృతిమించి మాట్లాడారు. ఒకసారి ఆయన బయట ప్లే చేయండి.
ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. విపత్తులు కానీ ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి.
రైట్ సార్. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా దానం నాగేందర్ని క్వశ్చన్ చేశారు సార్, మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా మాట్లాడుతూ ఉన్నారా, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా మాట్లాడుతూ ఉన్నారా అని చెప్పి.
అంటే బయట ఆయన ఏ ప్రశ్న వేసినా ప్రశ్న ఏం వేశారు, ఆయన డిఫెండింగ్ కూడా చూసిన నేను.
సార్
సార్ నా నా బీఆర్ఎస్ వాళ్ళు ప్రొవోక్ చేశారు అనేది ఆయన వాదన. ఎంత ప్రొవోక్ చేసినా భాష అయితే అది కాదు. danam nagender మాజీ మంత్రి, సీనియర్ సభ్యుడు, మంచి మిత్రుడు కావచ్చు, ప్రజల్లో ఉండే నాయకుడే కావచ్చు. కానీ ఇప్పుడు మనమే కుయ్యమని సౌండ్ వేసుకోవాల్సి వచ్చింది, అంటే బీప్ వేసుకోవాల్సి వచ్చింది.
బీప్ సార్.
అంటే బయట మాట్లాడేదానికి బీప్లు వేస్తారు నార్మల్గా ప్రెస్ కాన్ఫరెన్స్లలో, అసెంబ్లీలో మాట్లాడడానికి కూడా బీప్లు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఏంటి? అసెంబ్లీ యొక్క స్థాయి ఏంది? సో అసెంబ్లీ ఉన్నది తోళ్ళు తోలు తీసడానికి, చర్మం వల్చడానికి అసెంబ్లీ ఉన్నది. అంటే ఇప్పుడు రే ఇప్పుడు నాకు నేను కూడా శాసనమండలి సభ్యుడిగా ఎనిమిది ఏళ్ళు ఉన్నాను. గన్మెన్లు ఉండేవాళ్ళు, నాకు కూడా భద్రత ఉండేది. కానీ ఆ గన్మెన్లు అసెంబ్లీ కౌన్సిల్ లోపలికి రా వచ్చేవాళ్ళు కాదు, లాన్స్లో కూడా వచ్చేవాళ్ళు కాదు. Gunmen should stop at the gate only. కానీ ఇప్పుడు రేపు ఇప్పుడు ఎక్కడ danam nagender తోలు తీస్తాడేమోనని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లోపలికి కూడా గన్మెన్లు ఎలో చేయాలని స్పీకర్కు అర్జీ పెట్టుకోవాలి. నా నా సలహా ఏంటంటే బీఆర్ఎస్ సభ్యులకు వెళ్ళి మీరు స్పీకర్కు లెటర్ ఇవ్వండి, సార్ మాకు సెక్యూరిటీ కావాలి, danam nagender తోలు వచ్చేటట్టున్నాడు, ఎందుకంటే మేము మరి లోపల ఎట్లా మా మా భద్రత ఉండాలి. ఆయన అసెంబ్లీ సాక్షిగా ఆన్ రికార్డ్ చెప్పాడు తోలు వస్తాని, మరి ఆయన తోలు వస్తే ఎట్లా? అందుకని మాకు సెక్యూరిటీ. ఇప్పుడు ఆడ kaushik reddy ముందు కూర్చుంటాడు, వెనకాల గన్మెన్ కూర్చుంటాడు. తర్వాత కేటీఆర్ ముందు కూర్చుంటాడు, వెనకాల గన్మెన్ కూర్చుంటాడు. హరీష్ అంటే ఈ ప్రొవిజన్ ఉండాలి. ఇక ఇక ఎమ్మెల్యే లేకపోతే అవసరమైతే గన్మెన్ అయినా మాట్లాడాలి, ఏం చేస్తాడు అంటే సెక్యూరిటీ పెట్టుకోవాలి కదా మరి, లేకపోతే ఎట్లండి? అందువల్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు నా నా సజెషన్ ఏంటంటే, పబ్లిక్ సజెషన్, మీరు వెళ్ళి ఒక లెటర్ ఇవ్వండి స్పీకర్కు, మాకు హౌస్ లోపల కూడా గన్మెన్లు ఎలో చేయండి, ఎందుకంటే danam nagender తోలు తీస్తానంటున్నాడు, మా తోలు సరిగా ఉంచుకోవాలి కదా మా ప్రాణాలు కాపాడుకోవాలి కదా అని. సో ఇక danam nagender ఇప్పుడు ఇందులో లేక ఇంకోటి ఏంటంటే ఇది హైదరాబాద్లో కామన్ భాష, నీ అమ్మ నా అమ్మ అనడం, నా కొడక నీ కొడక అనడం. అరే హైదరాబాద్ భాష ఏంటండి, తెలంగాణ ఇది చాలా కాలంగా ఉన్న అలవాటు. తెలంగాణ భాష అట్లే ఉంటుంది, తెలంగాణ భాష అట్లా ఉండదండి. చదువు నీకు సరిగా రాకపోతుంటుంది ఆ భాష. సో మీకు తెలుగు తెలంగాణ తెలుగు తెలుగు భాష మీద నీకు గ్రిప్ లేకపోతే ఉంటుంది. తెలంగాణ తెలుగు సీనారాయణ రెడ్డి తెలంగాణ తెలుగే కదా. నారాయణ రెడ్డి ఏమన్నాడు? సీనారాయణ రెడ్డి అద్భుతమైన పాటలు రాశాడు కదా, సినిమా పాటలు మామూలు పాటలు కాదు కదా. నీ కొడుక నా కొడుక తోలు తీస్తా కొడుక అని రాసిండ సినారే. దాశరథి నా నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్నాడు కదా. దాశరథి ఎంత అద్భుతమైన కవితలు రాశాడు. నా కొడక నీ కొడక నా తెలంగాణలో మా భాష ఇదే కొడక అని రాసిండా. కాళోజీ తెలంగాణ కదా, కాలేజీ ఎలా నా కాలేజీ నా గొడవలో నా కొడక అని లేదు, నా గొడవ అని ఉన్నది. అది ఈ ప్రధానికి తెలంగాణ భాష, హైదరాబాద్ భాష. మేము హైదరాబాద్లో ఇట్లా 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 మాట్లాడుకుంటాం. హైదరాబాద్లో తిట్లు తిట్టుకుంటారా అండి? హైదరాబాద్లో ఎందుకు తిట్టుకుంటారు అందరూ? నాది నేను తెలంగాణ వాడినే, నేను ఇంక ఉత్తర తెలంగాణలో పుట్టి పెరిగినాను, హైదరాబాద్ కూడా కాదు. మరి ఇప్పుడు దాదాపు డెబ్బై ఎనిమిది నుంచి హైదరాబాద్లో ఉన్నా, నలభై నాలుగేళ్ళు ఆదిలాబాద్ జిల్లాలో పుట్టి పెరిగిన వాడిని. సో ఎక్కడ తెలంగాణ తప్ప ఇంకా వేరే ప్రాంతంతో సంబంధమే లేదు నాకు మా భౌగోళికంగా. అలాంటిది మరి నేను నా భాషలో ఏమీ ఇలాంటివి వస్తలేవు కదా. నేను ఎన్నోసార్లు మాట్లాడుకుంటున్నాను కదా, ఏమో నా కొడుకు అట్టెట్లా మాట చెప్తాడు వాడు, ఏం దేశం ఎట్లా అయిపోతుంది నా కొడుకు అన్నా నేను విశ్లేషించలే కదా అట్లా. మరి అది భాష అయితే నేను కూడా విశ్లేషించాలి, అది తెలంగాణ కదా.
ఎస్
అందువల్ల ఈ డిఫెండింగ్ అద్దు. మీరు ఏదన్నా సభ హుందాతనము, సభ గౌరవం. ఇవాళ డిబేట్లో ఈ పదాలు వాడాలి అంటే నాకే మొహమాట వేస్తుంది, కానీ మాట్లాడక తప్పడలేదు, ఎందుకంటే విషయం అర్థం కావాలి. ఇప్పుడు నేను నిజంగా ఎలా మాట్లాడాలి అని అనుకున్నాను, ఎందుకంటే వీటిని రిపీట్ చేయాలంటే కూడా సంస్కారం అడ్డం వస్తుంది. కానీ సంస్కారం అడ్డం వచ్చినా ఎందుకు రిపీట్ చేయాల్సి వచ్చింది అంటే మరి చూసేవారికి అర్థం కావాలంటే రిపీట్ చేయక తప్పదు కదా. అందుకొరకు చూసేవారి కొరకు క్షమించండి అని చెప్పి చెంపలేసుకొని మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే అనివార్యం కదా. అప్పుడు ఏం జరిగిందో తెలియకుండా ఏం జరగ జరగకూడదు ఎట్లా చెప్పాలి నేను? కానీ బట్ ఏదైనా అసెంబ్లీ అనేది ఒక పద్ధతి, సభా సమస్యలు, సభలో ఒక హుందాతనం, సభ సభను ప్రజలందరూ చూస్తారు. ప్రజలకు ఆదర్శం కదా సభ్యులు. ప్రజలు కూడా ఇలాగే తిట్టుకోవాలి, నా తోలుకోవాలి నా ప్రజలు ఏదైనా కానివ్వండి, what may be the reason. So దాని నాకు ఏదైనా ప్రొవోక్ చేయొచ్చు, ఇన్సల్ట్ చేయొచ్చు. బీఆర్ఎస్ సభ్యులు ఏం చేశారో నాకు తెలియదు. Whatever it may be, there is a method in the madness అనే ఒక ఇంగ్లీష్లో ఉంది. There is a method in the madness also. పిచ్చిలో కూడా ఒక పద్ధతి ఉంటుంది అని. అందువల్ల ఎంత కోపంలోనైనా భాష ఎప్పుడు కూడా ఒక స్థాయిని మించకూడదు. ఎందుకు దానం నాగేందర్ బ్రహ్మాండంగా మాట్లాడిన ఉదాహరణ లేవా? ప్రతిసారి ఇట్లా మాట్లాడిందా? అందులో శాసనసభలు ఎలా మాట్లాడదు danam nagender తెలియదా? రేపు ఇంకో నా భాష ఇదే అనుకుంటారు, రోజు ఇదే మాట్లాడుకోండి సభలో, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది కదా. ఇప్పటికే సభలు ఎవరు చూడడం లేదు లైవ్లలో, లైవ్లలో సభ చూడడం లేదు, మీరు గమనించండి.
ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పిల్లల్ని పార్లమెంట్కి తీసుకెళ్ళి చూపెడతారు. బయటకు వచ్చినాక అడుగుతారు, మీకు ఎలా అనిపించింది పార్లమెంట్ అని, how did you find the parliament అని. We will not be allowed to behave like this in our school అన్నారు వాళ్ళు. మమ్మల్ని మాత్రం ఇలా ప్రవర్తించనీయరు స్కూల్లో అన్నారు. ఏమన్నారు అంటే, ఎందుకు మీరు కావాలంటే మీ ఇంట్లో ఎగ్జాంపుల్ చేయండి, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఒక మూడేళ్ళ రెండేళ్ల పిల్లలు శాసనసభ లైవ్ పెట్టండి, వాళ్ళు ఆసక్తిగా చూస్తున్నారా లేదో ఒక ఐదేళ్ల పిల్లలు ఆరేళ్ల పిల్లలు చూడండి, బహుశా ఆడికెళ్ళి పారిపోతారేమో. అందుకే మీరు లైవ్ శాసనసభ లైవ్లకు పా పార్లమెంట్ లైవ్లకు రేటింగ్ ఎంత ఉందో చూడండి. ఎందుకుంటలేదు? ప్రజల సభ కదా, ప్రజలు ఎంత ఆసక్తిగా శాసనసభను గమనించాలి కదా, ప్రజలు తమ ఆశలకు ఒక వేదికగా భావిస్తారు కదా. మరి శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు ఆలోచించాలి. ఇది అన్నందుకు నన్ను నా పైన సభా హక్కుల సభా సభా హక్కులు ఉల్లంఘన పెడతారేమో, contempt of legislature, but still I'm ready. నేను విత్ విత్ ఆల్ రెస్పెక్ట్ అంటున్నాను, సభలో ఉన్న వ్యక్తిగా అంటున్నాను, విత్ ఆల్ హ్యూమిలిటీ అంటున్నాను. శాసనసభ పట్ల గౌరవం పెరగాలి ప్రజల్లో, శాసనసభ కార్యకలాపాల పట్ల ప్రజల్లో ఆసక్తి కలగాలి. ప్రజలు ఇది మా సభ, మా సమస్యలు చర్చించే సభ, మా నాయకులు చర్చిస్తున్నారు అనే గౌరవం పెరగాలి. కానీ శాసనసభ గౌరవాన్ని పెరిగే విధంగా కాకుండా శాసనసభ గౌరవాన్ని తగ్గించే విధంగా సభ్యులు మాట్లాడుకుంటూ మళ్ళీ ఏమైనా బయట వాళ్ళు ఏదన్నా అంటే ఒక జర్నలిస్టులు అన్నా ఒక టీవీ ఛానల్ అన్నా వెంటనే సభా గౌరవాన్ని గౌరవం దెబ్బతీసే విధంగా ప్రవర్తించారు, మీపై సభా హక్కుల నోట్లు కంటెంప్ట్ ఆఫ్ లెజిస్లేచర్ పెడతాం, చర్యలు తీసుకుంటాం, శాసనసభ గౌరవాన్ని తగ్గిస్తారా అంటారు. శాసనసభ గౌరవాన్ని మేము తగ్గించడం ఏంటండి, మీరే తగ్గించుకుంటున్నారు. మేము తగ్గించామా? ఇప్పుడు ఇట్లా మాట్లాడుకోమని చెప్పినామా మేము? ఇప్పుడు ఇట్లా మాట్లాడిన తర్వాత సభ ఏం చేసింది? ఏం చేసిండ్రు? రికార్డులు పరిశీలించి దాన్ని రికార్డుగా తొలగిస్తారు. తప్ప మీరు తొలగించేది ఏమున్నదండి సభాపతి గారు? అధ్యక్ష ఆల్రెడీ టీవీలో వచ్చేసింది అధ్యక్ష, ఇంకేం తొలగిస్తారు? ఈ తొలగించడం అనేది లైవ్లో లేని రోజుల్లో వ్యాలిడ్, ఎందుకంటే తొలగిస్తే పత్రికల్లో వచ్చేది కాదు ఏం మాట్లాడారు. ఇలా టీవీ లైవ్లు ఉన్నాక తొలగించడం అనే కాన్సెప్ట్ is formality, ప్రజల్లోకి వెళ్ళిపోయింది కదా అది.
సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది సార్ ఈ బయట.
ప్రజల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తొలగించలేదండి. ఎక్స్పెంజర్ ఫ్రమ్ the records ఏంటి నాకు అర్థం కాని అంశం.
Yes sir,
రికార్డులు తొలగించే లాభం ఏంటి? మీరు అప్పుడే సభ వెంటనే ఇది పద్ధతి కాదు, అక్బరుద్దీన్ ఓవైసీ రియాక్ట్ అయ్యాడు, appreciate చేయాలి.
yes yes
Akbaruddin Owaisi మాత్రం వెంటనే రియాక్ట్ అయ్యాడు, ఇది పద్ధతి కాదు, ఇలా మాట్లాడకూడదు అని. సో అక్బరుద్దీన్ ఓవైసీ లాగానే అందరూ రియాక్ట్ కావాలి, మంత్రులు, ముఖ్యమంత్రి, సభాపతి రియాక్ట్ కావాలి. అధికార సభ్యుడా ప్రతిపక్ష సభ్యుడా సంబంధం లేదు, ఇది పద్ధతి కాదు, మన సభ ఇలా వ్యవహరించకూడదు అని. ఇప్పుడు ఇలాగే ఒక సభలో ఇవాళ danam nagender మాట్లాడినట్టు బయట ఒక జర్నలిస్ట్ కనుక ఇలా మాట్లాడితే మీరు ఊరుకుంటారా సభ్యులు? మా గౌరవాన్ని తగ్గిస్తారా, శాసనసభ గౌరవాన్ని తగ్గిస్తారా, మీపై చర్యలు తీసుకుంటామని చెప్పి కేసు పెడతారు.
అయ్యా మా శాసనసభ గౌరవాన్ని మేమెందుకు తగ్గిస్తున్నామండి? మీరు తగ్గించుకుంటుంటే కాపాడుకునే కన్సర్న్ మీకు ఉండాలి కదా అంటాను నేను. అధికార ప్రతిపక్ష పార్టీ అందరికీ కన్సర్న్ ఉండాలి కదా, ఇది పద్ధతి కాదు, సభ గౌరవం పోకూడదు అని. ఒక్కసారి జరిగితే నెక్స్ట్ టైం ప్రతి ఒక్కరు జాగ్రత్త పడతారు కదా. అందువల్ల శాసనసభ గౌరవాన్ని మీడియా, సోషల్ మీడియా తగ్గించదు. మీరు మీరే తగ్గించుకుంటున్నారు. తగ్గించుకున్న తర్వాత మీడియాలో, సోషల్ మీడియాలో ఊరుకుంటారా? అందువల్ల ఒక బాధ్యత కలిగిన సభ్యుడిగా మాట్లాడుతున్నాను నేను. ఎనిమిది రెండు సార్లు శాసన మండలికి ఎన్నికైన సభ్యుడిగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఆవేదనతో మాట్లాడుతున్నాను. నేను నేను కూడా సభలో ఎనిమిదేళ్ళు ఉన్నాను. ఏనాడు కూడా భాషలో కానీ, పద్ధతిలో కానీ, సంస్కారంలో కానీ ఏనాడు ఒక్క ఒక్క అడుగు కూడా వెనక్కి పక్కకు జరగలే. అందుకే ఇప్పుడు మీకు రేవంత్ రెడ్డి గారు శాసన మండలి ఉద్దేశించి ప్రసంగిస్తున్నప్పుడు కూడా నా పేరు రామయ్య గారు సార్ పేరు తీశారు, మీరు గుర్తుండి ఉంటుంది.
Yes sir,
ఆయన శాసన మండలి చేసిన తొలి ప్రసంగంలోనే చెప్పారు.
yes
ఎందుకంటే మా బెంచ్ మేట్ అతను. ఆ రేవంత్ రెడ్డి కూడా ఎన్నడూ అలా చేయలేరు. రేవంత్ రెడ్డి చాలా గట్టిగా మాట్లాడేవారు, మామూలు కాదు. కానీ ఏనాడు కూడా అసభ్యకరంగా ఒక్క రోజు కూడా మాట్లాడలేదు Revanth Reddy. Revanth Reddy was a very bitter critic, powerful speaker ఉండే. సో ఒక దశలో అయితే రోశయ్య గారికి కోపం వచ్చి రేవంత్ను నువ్వు రవంత రెడ్డి అన్నాడు. కోపం వచ్చి నువ్వు రేవంత్ రెడ్డి కాదు రవంత రెడ్డి అన్నాడు. అయినా కూడా రేవంత్ రోశయ్య గారిని ఒక్క మాట అనలే, రోశయ్య గారిని ఒక్క మాట అనలే, నవ్వురుకున్నాడు. అని సార్ మీరంతా ఆయిల్ రాసుకొని తిరుగుతుంటారు సార్, మిమ్మల్ని ముట్టుకో మిమ్మల్ని పట్టుకోలేదు జారిపోతుంటారు అన్నాడు. సో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం పైన మామూలుగా ఉండేది కాదు ఆయన అటాక్ ఆరా ఆనాటి ప్రభుత్వం పైన. కానీ రేవంత్ రెడ్డి కూడా ఎన్నడూ సభా సాంప్రదాయాలు దాటి, సభా మర్యాదలు దాటి ఎన్నడూ మాట్లాడలే. అందువల్ల ఇలాంటి డిబేట్లు చూసాం మనం. సో శాసనసభలో పెద్ద పెద్ద నాయకులు పనిచేశారు కదా, శాసనసభ గౌరవాన్ని నిలబడాలి కదా, శాసనసభ గౌరవాన్ని ఇనుమడింపచేయాలి. అందువల్ల this is a very very bad precedent. దానిపైన నా బాధ ఏంటంటే సభ రియాక్ట్ అయిన తీరు, సభ దీని పట్ల రియాక్ట్ కావాల్సిన స్థాయిలో రియాక్ట్ కాలే. అధ్యక్ష, నా విజ్ఞప్తి ఏంటంటే ఇప్పటికైనా, ఇప్పుడు సభ అయిపోయింది, ఏం చేయలేము, దేవుడు రియాక్టెడ్, ఇది పద్ధతి కాదు. అంటే బయట సమాజం రియాక్ట్ కాకముందు సభయే రియాక్ట్ అయితే సభ గౌరవం పెరుగుతుంది. సభనేమో తక్కువ రియాక్ట్ అయింది, బయట సమాజం ఎక్కువ రియాక్ట్ అయింది కదా. సో ఆ బయట సమాజం ఎక్కువ రియాక్ట్ అయితే కాకూడదు కదా. సభ ఇది సెల్ఫ్ రెగ్యులేటింగ్ బాడీ, సభను ఇంకో రెగ్యులేట్ చేయరు, సభే రెగ్యులేట్ చేసుకుంటుంది. మన రాజ్యాంగం ప్రకారం సభను మరో రకంగా ఉండదు. మీరు సింపుల్గా చెప్పండి, ఇలాగే తిట్టుకుంటే బయట భారత న్యాయ సంహితను లేకుంటే భారత శిక్ష ఇంకా ఇతర చట్టాలు వర్తిస్తాయా వర్తించాయా? మరి సభలో తిట్టుకుంటే వర్తించాయా? నీ బయటికి రారా, నీ సంగతి చూస్తా బయటికి రా అంటే ఇది ఏ చట్టం వర్తించదా? ఇదే మాట మీరు బయట అన్నారనుకోండి, పోలీసులు కేసు పెడతారు. సభలో అంటే కేసులు ఉండవు అనుకోవచ్చా? సభలో మిమ్మల్ని చూసి బయట కూడా అనుకుంటారు కదా.
Right sir. కొంతమంది సభ్యత్వాలు రద్దు కావచ్చు అంటూ సీఎం రేవంత్ రెడ్డి మధ్య అసెంబ్లీలోనే ప్రకటించారు. దీని మీద బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది సార్. kaushik reddy ఒక కామెంట్ చేశారు, ఇది దుశ్శాసన సభ అంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా గన్ పార్క్ వద్ద నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి. అమెరికా వెళ్ళొచ్చేలాగా సీఎం సభ్యత్వం రద్దయ్యేలా ఉంది, మీ ఖమ్మం మంత్రులు అలాగే నల్గొండ మంత్రులు కూడా మీరు అమెరికా వెళ్ళొచ్చేలోపు మీ పదవిని పోగొడతారు అంటూ kaushik reddy మాట్లాడారు. ఒకసారి kaushik reddy బయట ప్లే చేయండి.
మీరు మా సభ్యత్వం రద్దు చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ మీది మాత్రం, మీ సభ్యత్వం మాత్రం ముఖ్యమంత్రి గారు రద్దు అయ్యేటట్టుంది అమెరికా నుంచి పోయొచ్చే వరకు. ఇది తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను. మీ ఖమ్మం పాంపు వెళ్తుందో మీ నల్గొండ పాంపు వెళ్తుందో జర దయచేసి చూసుకోండి. చిట్ చాట్లో కొంతమంది మంత్రులు మొన్న అంటా ఉన్నారు, ఏ ముఖ్యమంత్రి ఆడికి పోతే ఈడ మేము ఉన్నాం కదా చూసుకోవడానికని చిట్ చాట్లో మీ మంత్రులే అంటా ఉన్నారు.
Right sir. అంటే గతంలో గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు.
అంటే కమ్ అంటే రేవంత్ రెడ్డికి ఖమ్మం మంత్రులు నల్గొండ బాంబులు ఖమ్మం బాంబులు పేల్తాయని అని kaushik reddy వాదన. పేల్తే రేవంత్ రెడ్డి కాపాడడానికి బీఆర్ఎస్ బాంబులు ఉన్నాయి కదా, ఆయన పది మంది అందుకే ముందొచ్చి చేరిపోయారు కదా. సో రేవంత్ రెడ్డి అంత అమాయకుడు అనుకుంటే పొరపాటు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చాలా చాలా రాజకీయంగా తెలివైనవాడు, వీళ్ళందరికన్నా తక్కువేమీ కాదు. అందుకే రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో హేమహామీలు, భీష్మ ద్రోణ కృపాచార్యులు, అశ్వత్థామ కర్ణ లాంటి మహావీరులు ఉన్నారు. రేవంత్ రెడ్డి ఎట్లా ముఖ్యమంత్రి అయ్యాడు కాంగ్రెస్లో? కాంగ్రెస్ పార్టీలో మామూలు లీడర్లు వీళ్ళందరూ. రేవంత్ రెడ్డి ఎంపీటీసీగా ఉన్న రోజుల్లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నారు. రేవంత్ రెడ్డి ఎంపీటీసీగా పనిచేసిన నాడు రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఉన్న వాళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, వాళ్ళు మంత్రులు. అంటే మరి రేవంత్ రెడ్డి ఏం చే ఏం తెలివి లేకపోతేనే సీఎం అయిందా? అందువల్ల kaushik reddyకి ఏం బా బాధపడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి పైన ఖమ్మం నల్గొండ బాంబులు పేలుతాయని మరి అనుమానం ఉందో ఏమో తెలియదు. ముందుగానే బీఆర్ఎస్ బాంబులన్నీ తన వైపు పెట్టుకొని ఉంచుకున్నాడు. పది మంది చేరినారు, ఇంకో పది మంది రెడీగా ఉండి ఉంటారు. నిన్నగా మొన్న కృష్ణమోహన్ రెడ్డి పోయి కూడా మళ్ళీ వచ్చినట్టున్నాడు.
Yes sir.
So అందువల్ల ఇప్పుడు ఆల్రెడీ అరవై ఐదు మంది ఉన్నారు, అరవై ఆరు సిపిఐతో కలిపి ఏడుగురు ఆ ఎంఐఎం బాంబులు, పాత బస్తి బాంబులు కూడా ఉన్నాయి రేవంత్ దగ్గర. సో పాత బస్తి బాంబులు కలిపితే డెబ్బై మూడు, పది మంది బీఆర్ఎస్ బాంబులు గులాబీ పటాకాలు టపాకాయలు కూడా కలిస్తే ఎన్నైతే అప్పుడు అరవై ఆరు డెబ్బై మూడు ఎనభై మూడు, ఎనభై మూడు మంది అంటే ఇరవై మంది ఖమ్మం నల్గొండ బాంబులు పేలాలి కదా. ఈ లోపల ఇంకో పది మంది రెడీగా ఉండి ఉంటారు ప్రభుత్వాన్ని కాపాడాల్సిన పవిత్ర కర్తవ్య దీక్షతో. అందువల్ల అదంత సులభం అని అనుకోను. కాంగ్రెస్ పార్టీ కూడా అంత బలహీనంగా ఉంది, రేపు మాపో ప్రభుత్వాలు కూల్చుకునేంత స్థాయిలో ఉన్నట్టయితే కనబడతలేదు. ఇప్పుడు రేవ ఆయన ఎవరినైతే ఉద్దేశించాడో అందరికీ తెలుసు. కానీ వాళ్ళు రేవంత్ రెడ్డి మిగతా ఖమ్మం నల్గొండ మంత్రుల పట్ల సయోధ్య అయితే బ్రహ్మాండంగానే ఉంది ఇప్పటికైతే. ఇక రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చని ఎప్పుడు ఉంటుంది, నోబడి నోస్. అయినా ఒకప్పటిలా కాదు, ఇప్పుడు నార్మల్గా ఎన్టీ రామారావు ఉదాహరిస్తుంటారు ఏం జరుగుతుందో అని. ఇవాళ రేపు ఇంటెలిజెన్స్ పెరిగింది, కమ్యూనికేషన్ నెట్వర్క్స్ పెరిగినాయి, అమెరికాలో ఉన్న అచ్చంపేటలో ఏం జరుగుతుందో చూడొచ్చు. అందువల్ల అదేమి అమెరికాలో ఉన్నంత మాత్రాన ఇక్కడ ఏం జరుగుతుందో లేదో అనేది తెలియకుండా ఉంటారని అనుకోను. బట్ స్టిల్ పాలిటిక్స్లో ఆ పాసిబిలిటీ ఎప్పుడు ఉంటుంది. పాలిటిక్స్ అంటేనే కదా ఆ అన్సర్టనిటీస్ ఎప్పుడు ఉంటాయి పాలిటిక్స్లో. కానీ ఆ ఇండికేషన్ kaushik reddy ఊహించినట్టు ఇండికేషన్ లేదు. ఆ ఇండికేషన్ ఉంటే బహుశా కాపాడడానికి బీఆర్ఎస్లో ఇంకో పదిహేను మంది అన్న ఎమ్మెల్యేలు రెడీగా